ఆయన పిలుస్తున్నాడు కదా, కానీ వచ్చినప్పుడు నువ్వు ఏం చేయాలి? పాపం వదిలేయాలి. ఒక్కసారి నిబంధనలోకి వచ్చేయాలి, ఒక్కసారి నిబంధనలోకి వచ్చేయాలి. నువ్వు ఒకవేళ ఏమో ఈ జాబులో ఎలా దొంగగా ఉన్నావా, ఈరోజు నీ ఆన్లైన్కి వచ్చావు, నువ్వు ఆ దొంగతనం మానేయాలి. దేవుడిని క్షమిస్తాడు. దేవుడు నేను పాపని, నేను పరాయి స్త్రీలకు పాలైపోయాను, నేను పాపని, దేవుడు నన్ను క్షమించడు అనుకో. నువ్వు వచ్చాక నిబంధన తీసుకున్నాక మళ్ళీ నువ్వు తప్పు చేయి. నువ్వు వచ్చాక నిబంధన తీసుకున్నాక నువ్వు తప్పుకెళ్ళు, అప్పుడు ఖచ్చితంగా ఆశీర్వాదం నీకు ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా ఆ శాపం బిడ్డలకు ఉంటుంది. బిడ్డల కన్నానండి ఈ రోజున, బిడ్డల కన్నా శాపం పని చేయకూడదమ్మా. లేకపోతే బిడ్డలకు కనొద్దు, లేకపోతే బిడ్డలకు కనొద్దు. ఎందుకంటే నువ్వు ఏ రోజైతే బాప్తిసం తీసుకున్నావో అది నీకు ఆఖరి జన్మ అనే విషయం గుర్తుపెట్టుకోవాలండి. బాప్తిసం తీసుకున్నాక మనకి ఆ జన్మ ఆఖరి జన్మ, ఇంకా మళ్ళీ మనం పుట్టడం అనేది ఉండదు. ఉంటే పరలోకం, లేకపోతే పాతాళం. అయితే ఆ పరలోకంకి అలా మన పాతాళంకి వెళ్ళిపోతే పర్వాలేదు, కానీ బాప్తిసం తీసుకున్నాక ఇంకా మిస్టేక్స్ చేస్తే ఎవరికి మనం మంచి చేస్తే ఆశీర్వాదం మన బిడ్డలకే, చెడు చేస్తే శాపము. అందుకేనమ్మా ఏంటి నేను చూస్తే ఎప్పుడు ఒక్క మిస్టేక్ కూడా చేయలేదు, ఇన్ని బాధలు పడుతుంది ఏంటి అని అనుకుంటా ఉంటాం. ఎప్పుడు మిస్టేక్ అనేది ఎరగదే, ఏంటి శోధన ఏంటి?
తల్లిదండ్రులు చేసిన తగని కార్యములు నా మీదికే వచ్చి నన్ను చంపుతున్నవి. తల్లిదండ్రులు చేసిన తగని కార్యములు నా మీదికే వచ్చి నన్ను చంపుతున్నవి అని ఇంట్లో మనసులో అనుకోననే వద్దు. రక్షకుడున్నాడు తక్షణమే రమ్ము, ఆయన మానవుడైనట్టి దేవుండు. విజయము ఈ పాట వినువారి కామే, విజయము ఈ పాట వినువారి కామే.
గ్రంథం సెలవిస్తుందమ్మా. ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటామో మన జన్మ పాపం కర్మ పాపం కడగబడుతుందమ్మా. వ్యభిచారం జోలికి వెళ్ళకూడదు, దొంగతనం జోలికి వెళ్ళకూడదు. ఇందాక నాన్నగారు చెప్పారు కదా, అబద్ధము ఆడకూడదు. ఎన్నాళ్ళు బతికేస్తాం, నిజాయితీగా బతుకుతాం. అంతేనండి, అది కష్టం ఏంటండి, ఎప్పటికన్నా పోవాల్సిందే, ఎప్పటికన్నా పోవాల్సిందే. కానీ ఉన్నన్నాళ్ళు నిజాయితీగా బతకాలమ్మా. దేవుడి మార్గంలోకి వచ్చాక ఇంకా నిజాయితీగా బతకాలి. తప్పుడు మార్గంలో మనం వెళ్ళకూడదు. మాకు కావాలంటే ఏమి తినడానికి లేదా పస్తులుండు. ప్రసంగి 3వ అధ్యాయం 1వ వచనం ఏం సెలవిస్తుంది? ఆకాశం కింద ఏది జరిగినా ఆయన చిత్తం లేనిదే జరగదు. ఈ రోజు నువ్వు పస్తుంటావు, ఆయన చిత్తం ఏమో నువ్వు పస్తున్నావు.
నిజాయితీ కోసం నువ్వు పస్తున్నా నష్టమేమి లేదు, పస్తున్నా పచ్చడి బతుకులే తిన్నా నష్టమేమి లేదు. కానీ ఆ నిక్కర్స్ అనే నిజాయితీ మనలో ఒక స్టామినా మనకి ఇస్తుంది, అది మనకు ఒక బలాన్ని ఇస్తుంది. అయ్యా నేను నిజాయితీగా ఉన్నాను, నేను నిజాయితీగా నీ విశ్వాసగా భూలోకంలో బాప్తిసం తీసుకున్నాక నేను విశ్వాసగా భూలోకంలో నిజాయితీగా ఉన్నానయ్యా, నిజాయితీగా నా కుటుంబాని కోసం నేను ప్రార్థించానయ్యా. రేపు పొద్దున పరలోకం వెళ్ళిపోయినా ఆయనతో దెబ్బలాడుతుంది, తీర్పు ఉండదు పరలోకంలో ఉండదా? నువ్వేం చేసావు భూలోకంలోకి పంపాక అన్నారు. నీ బిడ్డల్ని ఏం చేసావు, ఎలా పెంచావు, మరి తీర్పు ఉంటుంది కదా. ఆ తీర్పులో అయ్యా ఇగో బాప్తిసం తీసుకొని అని చెప్పి నాకు తెలియదు, నేను తెలుసుకున్నాక నేను నిజాయితీగా ఉన్నాను, నేను ఏ తప్పుడు జోలికి వెళ్ళలేదయ్యా. నేను తెలుసుకున్నాక నాకు నా బిడ్డల కోసం ప్రార్థించాను, కానీ నువ్వు ఒకవేళ నువ్వు నా ఎడల కార్యం చేయలేదు, ఎందుకు చేయలేదు, నేను వచ్చేసాకన్నా నువ్వు చేస్తావని నమ్మకం నాకు ఉంది. నువ్వు వచ్చేసాకన్నా, నేను పరలోకంకి వచ్చేసాకన్నా నువ్వు నా బిడ్డలు కాచుకుంటావు, నా తరాలను కాచుకుంటావు అని నమ్మకం ఉందయ్యా. అందుకున్నాళ్ళు అలా కన్నీటితో రోధిస్తానే ఉన్నాను బాబు. మరి ఇంక నాకు ఏం తప్పో ఏం కాదో తెలియదు, మా బోధకుడు ఏం చెప్పాడో అన్నీ అనుసరిస్తానే వచ్చాను ఆయన, అది మంచో చెడో నాకు తెలియదు అన్న ధైర్యం నీకుందా? అంత ధైర్యం నాకుందా? అలా మన బతుకులు ఎలా బతకాలంటే అండి, అలా ధైర్యంగా బతకాలంటే అండి, వచ్చేము వెళ్ళేము అని కాదు. ఆయన నోవాహు మొత్తం జలప్రళయంతో మొత్తం అంతా చనిపోయాక నోవాహు ఓడ దిగాక బలి అర్పించాడంట. ఆ సువాసన ఆగ్రహించి అంటే దేవుడు అనుకున్నాడంట, అయ్యో ఎంత తప్పు చేసేస్తే నేను అందరినీ చంపేసి, ఒక నీతిమంతుడు ఉన్నాడు కదా, ఈ నీతిమంతుడి ద్వారా అందరూ నీతిమంతులు అవుతుందేమో, నేను ఆవేశపడిపోయానేమో, అని దేవుడు తన్ను తానే నిందించుకున్నట్టు ఆదికాండం 8 తన్ను తానే నిందించుకున్నాడు. దేవుడు తన్ను తానే నిందించుకున్నాడంటే ఆ భక్తుడు ఎంత గొప్పవాడండి అమ్మ, ఆ భక్తుడు ఎంత గొప్పవాడండి. ఈ రోజున ఏమో విపత్తుల్లో ప్రపంచమంతా విపత్తులో ఉంది, ఎవరో పట్టించుకోవట్లేదు, ఎవరో పట్టించుకోవట్లేదు. మనం ఆయనకి ఇంపైన సువాసన ఆగ్రహించేలాగా మన బలి ఉందనుకోండి, యాగం ఉందనుకోండి, ఆయన అంగీకరిస్తాడా? ఆ జనాలందరినీ తీసుకురావాలని, అందరినీ కాపాడాలని అనుకుంటాడా? రకరకాల విపత్తులు అందరినీ పోగొట్టాలనుకుంటాడా? అర్థమైందండి. ముందు మన కుటుంబాలు కాచుకుంటాడు, ముందు మన కుటుంబాల చుట్టూ కంచి వేస్తాడు. తర్వాత అయ్యో ఇలా ఏమో ఈ బోధతో ఈ విశ్వాస జీవితంతో ఇంకో 10 మంది మారొచ్చేమో, ఇంకో 10 మంది మారొచ్చేమో అని ఆ ప్రచండ అగ్నిని పంపించకుండా ఆపుతాడా లేదా? ఆపుతాడా లేదండి? ఆ రాకడ విపత్తుని ఆపుతాడా లేదా? ఆపుతాడా లేదా? అలా మన ప్రార్థన ఉండాలంటే లాజరు చనిపోయాడు, లాజరు చనిపోయాడు, మరియా మళ్ళీ ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే యేసు ప్రభు కూడా ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడు?
యేసు ప్రభు కూడా ఏడ్చాడు. కానీ లాజరు బతుకుతాడని యేసు ప్రభువుకు తెలుసు. లాజరు బతుకుతాడని యేసు ప్రభువుకు తెలుసు. అయినా ఎందుకు ఏడ్చాడు యేసు ప్రభు? వాళ్ళు ఏడుస్తుంటే తట్టుకోలేకపోయాడు. వాళ్ళు ఏడుస్తుంటే, ఒక బిడ్డ ఏడుస్తున్నాడు అనుకో, ఆ తల్లి తట్టుకోదు. ఆ బిడ్డ ఏడుస్తుంటే ఆ తల్లి ఏడ్చేస్తా ఉంటది. ఆ తల్లి హాస్పిటల్కి తీసుకెళ్ళాలని, జ్వరం తగ్గించాలని తెలుసు. అయినా ఆ బిడ్డ ఏడుస్తుంటే ఆ తల్లి కళ్ళంట కన్నీరు కారుతా ఉంటది. అర్థమైందండి? ఆయన ప్రేమ అలాంటిదమ్మ, ఆయన ప్రేమ అలాంటిది. ఈ రోజు నువ్వు ఏడుస్తుంటే, నువ్వు కన్నీరు కారుస్తుంటే ఆకాశమందున్న ఆశలు అక్కడ ఉంటాడా? దిగిపోతాడా? హల్లెలూయా. దిగుతాడు నీ వద్దకు, హల్లెలూయా. నీ హృదయంలో దిగుతాడు, హల్లెలూయా. అలాంటి ప్రార్థన కావాలి, అలాంటి ప్రార్థన కావాలమ్మా. మోకరించగలిగిన వాళ్ళు మోకరించండి, వర్షిప్లోకి వెళ్దాం. చాలా నువ్వు మోకరించలేని వాళ్ళు నుంచుండిపోండి అమ్మా. ఎవరు కూర్చోవద్దు, ఎవరు కళ్ళు తెరవద్దు.
నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, నిన్ను ఆరాధించుకునే విలువైన అవకాశం కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదునో, నీవే రాకపోతే నేనేమైపోదునో, నేనుండలేనయ్యా, నేను బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకలేనయ్యా, రాజా అయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఒంటరి పోరు నన్ను విసిగించినా, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించినా, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ యేసయ్యా, నేనుండాలేనయ్యా.